హాయ్ ఫ్రెండ్స్, ఇంతకుముందు వీడియోలో 3 బ్లౌజులు ఎలా కట్ చేసుకోవాలి ఒకేసారి అనేది చెప్పాను కదా. ఇప్పుడు వచ్చేసి ఈ 3 బ్లౌజుల నుంచి ఒక బ్లౌజ్ అనేది నేను స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. చూడండి, నేను స్టిచ్ చేసే విధానంలో మీరు కూడా స్టిచ్ చేయండి. ఫిట్టింగ్ అనేది చాలా బాగా కుదురుతుంది. బ్లౌజ్ చూసి కస్టమర్స్ అయితే మళ్ళీ మన దగ్గరికి రావాల్సిందే. అలా మనము నీట్ ఫినిషింగ్ ఇవ్వాలి అంటే ఎలాంటి టిప్స్ వాడాలి, ఎలా స్టిచ్ చేస్తే ఫినిషింగ్ నీట్గా వస్తుంది, బ్లౌజ్ అనేది బాడీకి అద్దినట్టుగా కూర్చుంటుంది అనేది చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ వచ్చేసి నేను లైనింగ్లు మెయిన్ క్లాత్లు జాయింట్ అనేది వేసుకున్నాను. అంటే front part back part joint వేయడం అనేది ఇప్పుడు చూపించట్లేదు. జాయింట్ అనేది మనము లైనింగ్ పైన మెయిన్ క్లాత్ పెట్టేసుకొని జాయింట్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను జాయింట్లు వేసుకున్నాను. జాయింట్ వేయడం కూడా చూపిస్తే వీడియో చాలా లెంత్ ఎక్కువైపోతుంది కదా, అందుకోసం అని చెప్పేసి చూడండి, ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్లో 2 జాయింట్ వేసుకున్నాను కదా, నెక్కులు 2 ఇలా నేను ఇక్కడ పెట్టినట్టుగా ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకొని జాయింట్ వేసుకోండి. అలాగే చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనము క్రాస్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్కి వచ్చేసి ఇలా నేను ఒకవైపు 2 లేయర్లుగా లైనింగు, ఒకటేమో మెయిన్ క్లాత్, మొత్తం 3 లేయర్లు వచ్చేలాగా తీసుకున్నాను. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఉల్టా సీదా అనేది చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఒకటి క్రాస్ ఉన్నది పాదం వైపుకైతే పెట్టి స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా మనము ఉక్స్ కాజా పట్టి వైపున క్రాస్ తీస్తాం కదా, క్రాస్ బెల్ట్ ఒక వైపుకు ఎక్కువ ఉంటుంది కదా, అది పాదం వైపుకు వచ్చేలాగా పెట్టుకోవాలి. దాని తర్వాత చూడండి, ఇంకొకటి వచ్చేసి మన వైపుకు ఉండాలి. ఈ విధంగా పెట్టి స్టిచ్ చేసుకుంటే రెండు అనేది మనకు ఒకేలాగా రాకుండా లెఫ్ట్ లెఫ్ట్కు రైట్ రైట్కు వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల మీరు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. బ్లౌజ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఎంత వర్క్ చేసినా కానీ ఈజీగా చేసేసుకుంటాము, అస్సలు విసుగు పుట్టదు. నేను చెప్పే టిప్స్తోని బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇలా స్టిచ్ చేసిన తర్వాత పైనుంచి ఒక స్టిచ్ వేసాం కదా, ఇంకొక దానికి కూడా పైనుంచి ఇంకొక స్టిచ్ వేయాలి. ఈ పైనుంచి స్టిచ్ వేసేటప్పుడు లోపల ఖర్చు అనేది లైనింగ్ వైపుకు ఉండేలాగా చూసుకోండి. ఈ కస్టమర్ వచ్చేసి నాకు ఫస్ట్ ఒక బ్లౌజ్ ఇచ్చారండి. ఒక బ్లౌజ్ ఇచ్చి స్టిచ్ చేయమని చెప్పారు. స్టిచ్ చేసి ఇచ్చాను. మళ్ళీ నాకు 3 బ్లౌజులు అయితే ఇచ్చారు. ఫిట్టింగ్ బాగుంది, చాలా బాగా కుదిరింది, ఇక్కడ ముడతలు అనేది లేకుండా నీట్గా కుట్టారు అని చెప్పేసి. చూడండి, ఇప్పుడు ఫస్ట్ మనము మెయిన్ డాట్ అనేది వేసుకోవాలి. ఈ డాట్స్ వేసేటప్పుడు మెయిన్గా మనము లోపల క్లాత్ అనేది జారిపోకుండా చూసుకోవాలి. ఇలాంటి సన్నటి క్లాతులు స్టిచ్ చేసేటప్పుడు మెయిన్గా ఈ పాయింట్ అనేది గుర్తుపెట్టుకోండి. లోపల క్లాత్ జారిపోతే మనకు చూడటానికి బ్లౌజ్ అనేది బాగుండదు, బుగ్గలు బుగ్గలుగా అలా మనకు ఒక దగ్గర ఉబ్బినట్టుగా అలా కనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలి అంటే లోపల కరెక్ట్గా క్లాత్ అనేది పట్టుకోండి. లోపల మనం డాట్స్ వేస్తున్నాం కదా, ఈ డాట్స్ కింద క్లాత్ ఉందా లేదా, లోపల జారిపోయిందా అనేది చూసుకోండి. చూడండి, ఇక్కడ ఎలా వచ్చిందో.
ఇలా మనకు నీట్గా రావాలి. ఇలా వస్తేనే మనకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది, లేదంటే బ్లౌజ్ ఫిట్టింగ్ మొత్తం పోతుంది. చూడండి, ఫస్ట్ ఇక్కడ మెయిన్ డాట్ అనేది నేను కట్ చేసేటప్పుడు గుర్తు అనేది పెట్టుకున్నాను. మెయిన్ డాట్ కోసము కచ్చికలు పెట్టుకున్నాను కదా, అదే విధంగా ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ కాజా పట్టి వైపున ఇలా మనము డాట్స్ అనేది ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా కరెక్ట్గా పట్టుకొని మళ్ళీ మనము మూడో డాట్ కూడా వేసేసుకోవాలి. ఇలా నేను చెప్పినట్టుగా బ్లౌజ్ స్టిచ్ చేసి చూడండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇలా రావాలి మనకు, ఇలా వస్తేనే మనకు బ్లౌజ్ అనేది బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ క్రాస్ బెల్ట్ తీసుకున్నాను, దానిపైన ఈ ఫ్రంట్ పార్ట్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా రెండుటి సీదాలు ఒకవైపుకి వచ్చేలాగా చూసుకోండి. క్రాస్ బెల్ట్ది బ్లౌజ్ది రెండిటి సీదాలు ఒకవైపుకి వచ్చేలాగా చూసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి స్టిచ్ చేసుకుందాము. ఇలా మనము ఒకదాని వెంబడి ఒకటి స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మనకు అస్సలు విసుగు పుట్టదు. బ్లౌజ్ కూడా ఫాస్ట్గా అయిపోతుంది స్టిచ్చింగ్ అనేది, అసలు స్టిచ్ చేసినట్టే అనిపించదు మనకు. ఒకదాని వెంబడి ఒకటి ఎంబడెంబడే స్టిచ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఏది స్టిచ్ చేయాలి అది అలా ఏం లేకుండా ఏది దొరికితే అది స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. అంటే ఫస్ట్ మీకు బ్యాక్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలా, ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసుకోవాలా, ఏం స్టిచ్ చేసుకోవాలి అని కన్ఫ్యూజ్ లేకుండా మనకు ఏదైనా సరే ఫ్రంట్ పార్ట్ అయినా స్టిచ్ చేయొచ్చు, బ్యాక్ పార్ట్ అయినా స్టిచ్ చేయొచ్చు, ఏదైనా స్టిచ్ చేయొచ్చు. అలా స్టిచ్ చేసుకుంటూ వెళ్తే మనకు ఫాస్ట్గా అయిపోతుంది వర్క్ అనేది. రోజుకి 3-4 బ్లౌజులు స్టిచ్ చేసుకోవచ్చు, అస్సలు విసుగు అనేది పుట్టదు మనకు. చూడండి, ఈ విధంగా లోపలికి మడిపేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తాన్ని ఇలా లోపలికి మడిపి స్టిచ్ చేయడం వల్ల మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లోపల ఖర్చు కూడా మనకు కనపడకుండా ఉంటుంది. మనం క్రాస్ బెల్ట్ స్టిచ్ చేసాం కదా, ఆ ఖర్చు కూడా కనపడకుండా నీట్గా ఉంటుంది. లోపల క్లాత్ పైన స్టిచ్ పడకుండా చూసుకొని ఇలా ఈ విధంగా క్రాస్ బెల్ట్లు అనేది స్టిచ్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ లోపల నుంచి క్లాత్ అనేది బయటికి తీసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇంకొకటి కూడా తీసేసుకుందాము. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకుంటే సైడ్కి ఎగస్ట్రా ఉన్నది మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. కొంచెము ఎగస్ట్రా ఉన్న క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కరెక్ట్గా వచ్చాయి షేప్ అనేది మనకు రెండు భాగాలకు ఇలా రావాలి. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టీని స్టిచ్ చేస్తున్నాను. ఉక్స్ పట్టీ వచ్చేసి రెండు మడతలుగా తీసేసుకున్నాను, పైనుంచి స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ డాట్ దగ్గర మనము చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి. సారీ, ఉక్స్ కాజా పట్టి వైపున డాట్ దగ్గర పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. లేదంటే ఉక్స్ పట్టి దగ్గర ముడతలు ముడతలుగా వస్తుంది. అలా చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టేసుకోవాలి డాట్ వచ్చిన ప్లేస్లో. ఇలా పైనుంచి ఒక స్టిచ్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని ఇలా లోపలికి మడిపి ఈ విధంగా చివరన రబ్ చేసేసుకోండి. రబ్ చేసుకొని ఇలా ఉక్స్ పట్టి అనేది స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఉక్స్ పట్టి అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి కాజా పట్టీని స్టిచ్ చేసుకుందాము. కాజా పట్టి కోసం వచ్చేసి ఇక్కడ ఉల్టా వచ్చేసి పై వైపుకు పెట్టుకోవాలి. పెట్టిన తర్వాత ఇక్కడ కాజా పట్టి కోసం క్లాత్ అనేది తీసుకున్నాను చూడండి. తీసుకొని ఉల్టా వైపు నుంచి స్టిచ్ వేస్తున్నాను. ఉక్స్ పట్టీకేమో పైనుంచి వేసుకోవాలి, కాజా పట్టీకేమో ఉల్టా వైపు నుంచి వేసుకోవాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు సీదా వైపుకు ఫస్ట్ ఒక ఫోల్డింగ్ ఇలా పెట్టి ఇంకొక ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి చూడండి. ఫస్ట్ ఇలా రెండు ఫోల్డింగ్స్ అనేది పెట్టాలి, అంటే రెండు మడతలుగా పెట్టేసుకొని చివరన రబ్ చేసుకోండి, లేదంటే కుట్టు అనేది ఊడిపోతుంది మనకు. ఇలా ఒక స్టిచ్ వేసిన తర్వాత పావించ్ గ్యాప్తోని ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. అంటే మన పాదం ఒక సైడ్ ఉంటుంది కదా, అంత గ్యాప్తోని వేసేసుకోవాలి. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా నీట్గా కట్ చేసేసుకొని చూడండి, రెండు సమానంగా వచ్చాయి కదా. ఈ విధంగా మనము స్టిచ్ చేసేటప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి. రెండు భాగాలు ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ని స్టిచ్ చేసుకుందాము. బ్యాక్ పార్ట్లో ఫస్ట్ ఇక్కడ డాట్స్ అనేది వేసుకుందాము. డాట్స్ కోసం వచ్చేసి చూడండి, భుజానికి మిడిల్లో కాకుండా కాస్త ఇటువైపుకి వచ్చేలాగా ఇలా టక్స్ అనేది పెట్టేసుకోండి. పెట్టిన తర్వాత ఇలా ఈ విధంగా పెట్టేసుకొని డాటు పొడవు అనేది వేసేసుకోవాలి. ఒక 4 ఇంచుల పొడవు వచ్చేలాగా వేసుకోవాలి. ఫోల్డింగ్ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది వెడల్పుగా ఉండేలాగా చూసుకొని ఇలా మనము టక్స్ ఇచ్చిన దగ్గర ఈ బ్యాక్ పార్ట్ డాట్స్ అనేది వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా డాట్స్ వేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని ఈ విధంగా రెండు మడతలుగా మడపాలి. మడిపిన తర్వాత డాట్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ వైపుకు ఇలా హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా సైడ్ జాయింట్ వరకు వెళ్ళే వరకు హాఫ్ ఇంచ్ వచ్చేలాగా చూసుకొని మనం కట్ చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్లో ముడతలు లేకుండా ఉంటాయి. ఇప్పుడు బ్యాక్ బెల్ట్ కోసం ఇక్కడ నేను 1.5 ఇంచు వెడల్పుతోని క్లాత్ అనేది తీసుకుంటున్నాను. చూడండి, ఇంచు పావు లేదా ఇంచున్నర అలా తీసేసుకుంటే సరిపోతుంది. బ్యాక్ బెల్ట్ వేసుకోవాలి కదా, దానికోసం అనమాట. ఇలా ఇక్కడ నేను రెండు పీసులని జాయింట్ వేసేసుకొని ఒకవైపు అనేది ఫోల్డింగ్ వేసి స్టిచ్ చేస్తున్నాను.
ఇలా ఈ విధంగా బ్యాక్ బెల్ట్ అనేది రెడీ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని సీదా వచ్చేసి పై వైపుకు ఉండేలాగా పెట్టుకోండి. అలాగే మనం వేసే పట్టి ఉంది కదా క్లాత్, ఆ పీస్ వచ్చేసి ఉల్టా పై వైపుకు ఉండాలి. ఇక్కడ డాట్ వచ్చిన దగ్గర చిన్నగా ఫ్రిల్ అనేది పెట్టేసుకోండి. ఇలా మనము బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతూ స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇక్కడ ఇంకొక డాట్ దగ్గర కూడా చిన్న ఫ్రిల్స్ అనేది పెట్టేసుకొని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని చూడండి, పైనుంచి ఓపెన్ చేసి ఇంకొక స్టిచ్ కూడా వేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల మనకు ఎమ్మింగ్ చేసేటప్పుడు నీట్గా ఉంటుంది, అంటే ఫోల్డింగ్ చేసినప్పుడు నీట్గా ఉంటుందన్నమాట పైనుంచి స్టిచ్ వేసుకోవడం వల్ల. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసుకొని బ్యాక్ పార్ట్ సీదా పై వైపుకి వచ్చేలాగా పెట్టుకోండి. పెట్టుకొని దీనిపైన ఈ ఫ్రంట్ పార్ట్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని హాఫ్ ఇంచ్ మార్జిన్తోని షోల్డర్ జాయింట్ అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసేసుకోవాలి షోల్డర్ జాయింట్. అలాగే ఇంకొక వైపు కూడా వేసుకుందాము. షోల్డర్ జాయింట్ వేసేటప్పుడు నెక్ వైపుకు మాత్రం సమానంగా ఉండేలాగా చూసుకోండి క్లాత్. షోల్డర్ వైపు కాస్త ఎక్కువ తక్కువ అయినా పర్వాలేదు, కానీ నెక్ వైపుకు మాత్రం సమానంగా ఉండాలి. అలాగే షోల్డర్ జాయింట్ వేసేటప్పుడు షోల్డర్ దగ్గర నుంచి నెక్ వైపుకు స్టిచ్ అనేది కాస్త క్రాస్గా నెక్ వైపుకు కొంచెం ఎక్కువగా వేసేసుకోండి. అప్పుడు మనకు షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇప్పుడు ఎమ్మింగ్ పట్టీ కోసం క్లాత్ అనేది ఇలా క్రాస్గా ఎటువైపుకు సాగుతుందో చూసుకొని క్రాస్గా పీసెస్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఒక 1 ఇంచ్ వెడల్పుతోని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి ఎన్ని కావాలో అన్ని పీసులు అనేది కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పీసులని క్రాసులు ఉన్నాయి కదా, క్రాసులు రెండు ఎదురెదురుగా వచ్చేలాగా పెట్టుకొని జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా అన్ని పీసెస్ని జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ క్రాస్ వచ్చింది కదా, ఆ క్రాసులు రెండు ఆపోజిట్లో ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు వచ్చేలాగా పెట్టుకొని ఈ పీసెస్ అన్నీ జాయింట్ అనేది వేసేసుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్నీ. చూడండి, ఇక్కడ నేను జాయింట్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసుకొని కాజా పట్టి వైపు నుంచి ఇలా ఎమ్మింగ్ పట్టీని స్టిచ్ చేయాలి. చివరన కొంచెం క్లాత్ అనేది కింది వైపుకు మడుపుకున్నాను. అలా మడిపేసుకొని మనం పావించు గ్యాప్తోని ఎమ్మింగ్ పట్టీని స్టిచ్ చేసేసుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, జాయింట్ కుట్టు, అది బ్యాక్ సైడ్కి వచ్చేలాగా పెట్టేసుకోండి. మొత్తము మనం స్టార్టింగ్లో ఎంత ఖర్చు అనేది పట్టుకున్నామో ఎండింగ్ వరకు అంతే ఖర్చుతోని నీట్గా ఇలా ఎమ్మింగ్ పట్టీని స్టిచ్ వేసేసుకోవాలి. ఒక దగ్గర ఎక్కువగా తక్కువగా పట్టుకోకుండా మొత్తం ఒకే లెవెల్లో పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కూడా షోల్డర్ అనేది బ్యాక్ సైడ్కు ఉండేలాగా పెట్టేసుకొని ఎమ్మింగ్ పట్టీని మొత్తాన్ని స్టిచ్ వేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను కట్ చేసుకొని నెక్కు రౌండ్లు తిరిగే ప్లేసెస్ మొత్తాన్ని ఇలా చిన్న చిన్నగా కచ్చికలు అనేది పెట్టేసుకోవాలి. మనం వేసిన స్టిచ్ కట్టు కాకుండా చూసుకొని వేసేసుకోండి. ఇలా మొత్తం కచ్చికలు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఎమ్మింగ్ పట్టీని ఈ విధంగా పావు ఇంచు వెడల్పు వచ్చేలాగా చూసుకొని మిగతాది మొత్తం లోపలికి మడుపుకోవాలి. లోపల ఖర్చు ఉంటుంది కదా, స్టిచ్చింగ్ ఖర్చు, అది ఎమ్మింగ్ క్లాత్ లోపలికి వచ్చేలాగా చూసుకొని మళ్ళీ దాన్ని కింది వైపుకు మడపండి. ఎమ్మింగ్ పట్టి కూడా మనం మొత్తం స్టార్టింగ్ ఎంత ఒక పావు ఇంచు గ్యాప్తోని స్టిచ్ చేసుకుంటాం కదా, అంటే పావు ఇంచు లావు వచ్చేలాగా చూసుకొని మొత్తం లాస్ట్ వరకు అదే స్టిచ్చింగ్ అనేది మెయింటైన్ చేయాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది ఫాలో అవుతూ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి, ఇలా నేను ఎక్కడ ఇలా మడుపుతున్నాను, మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే లెవెల్లో స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకొని ఇక్కడ నాకు క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా, దాన్ని లోపలికి మడిపేసుకొని ఇక్కడ రబ్ చేసేసుకుంటే ఎమ్మింగ్ పట్టీ అనేది అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. హ్యాండ్స్కి ఇక్కడ సైడ్ పీసెస్ అనేది పడుతున్నాయి నాకు ఈ క్లాత్కి. చూడండి, ఇలా పీస్ అనేది తీసుకొని జాయింట్ వేస్తున్నాను లైనింగ్కి. ఇంకొక హ్యాండ్ కూడా వేస్తున్నాను చూడండి. రెండు వైపులా జాయింట్ పీసెస్ అనేది పడుతున్నాయి, క్లాత్ అనేది తక్కువగా ఉంది. చూడండి, ఇలా వేసేసుకోవాలి. జాయింట్ వేసిన తర్వాత ఇలా పైనుంచి కాస్త ఇలా రబ్ చేసినట్టు అనేసుకోండి, లేదంటే పైనుంచి ఇంకొక స్టిచ్ అయినా వేసుకోండి. ఇక్కడ నేను స్టిచ్ ఏం వేయట్లేదు. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. వేసిన తర్వాత చూడండి, ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసుకోండి. మెయిన్ క్లాత్ తీసుకొని హ్యాండ్ క్లాత్ తీసుకొని ఉల్టా సీదా అనేది చెక్ చేసుకోండి. ఇక్కడ బార్డర్ వచ్చింది కాబట్టి నేను సీదా వైపు నుంచి పెట్టి స్టిచ్ అనేది వేస్తున్నాను. ఇలా రెండింటిని చివరన జాయింట్ వేయాలి. ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసేసుకుందాము. దీనికి కూడా ఉల్టా సీదాని చెక్ చేసుకొని సీదా వైపున లైనింగ్ అనేది పెట్టేసుకోండి. నేను ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి సీదా వైపున పెట్టాను. మీరు ఒకవేళ పైపింగ్ అలా చేయాలనుకుంటే ఉల్టా వైపునే లైనింగ్ పెట్టేసుకొని జాయింట్ వేసేసుకోండి. ఇలా మనము ఫస్ట్ చివరన ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి రెండిటికి. ఇలా వేసిన తర్వాత హ్యాండ్ని ఓపెన్ చేసి ఇలా లైనింగ్ పైన ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. లోపల ఖర్చు అనేది లైనింగ్ వైపుకు ఉండేలాగా చూసుకోండి. ఇక్కడ నేను అలాగే పెట్టాను చూడండి. ఇలా ఈ విధంగా పైనుంచి ఇంకొక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా రెండో హ్యాండ్ కూడా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ చుట్టూ జాయింట్ వేసుకుందాము. ఇది వచ్చేసి ఇలా కరెక్ట్గా హ్యాండ్ పెట్టేసుకోండి. పెట్టేసిన తర్వాత లైనింగ్కి మెయిన్ క్లాత్కి జాయింట్ అనేది వేయాలి. చూడండి, ఇలా క్లాత్ని సర్చ్ చేసుకుంటూ నీట్గా ముడతలు లేకుండా జాయింట్ అనేది వేసుకోవాలి. ఇలా క్లాత్ని మనము చేత్తోని సర్చ్ చేసుకోవాలి, లేదంటే ముడతలు ముడతలుగా వస్తుంది. నీట్గా ముడతలు లేకుండా చూసుకొని సాఫ్ట్గా అనుకుంటూ స్టిచ్ వేసేసుకోవాలి. ఇంకొక హ్యాండ్ కూడా ఇదే విధంగా వేసేసుకోండి. ఇలా ఈ విధంగా వేసేసుకున్నాక మనము చుట్టూ ఉన్న ఎగస్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ సైడుకు పీస్ అనేది చిన్నగా ఎక్కువైంది చూడండి, దీన్ని నేను కట్ చేసేస్తున్నాను. ఇలా మీరు ఇంకొక హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకొని కట్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు హ్యాండ్స్ని స్టిచ్ చేశాను. స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఒక్కదానిపైన ఒకటి రెండిటి సీదాలు లోపల వైపు కంటే ఒకటి సీదా పెట్టుకొని దానిపైన ఇంకొకటి పెట్టేసుకొని నేను లోతు అనేది తీస్తున్నాను. ఇప్పుడు లోతు తీసేటప్పుడు మీరు కట్టింగ్లో తీయకపోతే మాత్రమే ఇప్పుడు తీయండి, నేను తీయలేదు కాబట్టి ఇప్పుడు తీస్తున్నాను. ఇక్కడ ఒక 1 ఇంచ్ వదిలేయాలి. సైడ్ జాయింట్ వైపుకు మనము ఖర్చు ఎంత పెట్టుకుంటామో ఆ ఖర్చు వదిలేసుకొని మళ్ళీ ఇలా మనము హ్యాండ్ ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని మనం మార్కింగ్ ఇచ్చిన విధంగా ఇలా లోతు అనేది 3/4 ఇంచు లోతు తీసేసుకోవాలి. లోతు తీసిన వైపు గుర్తుగా ఇలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఈ లోతు తీసిన ప్లేస్లో మళ్ళీ స్టిచ్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి, ఇలా నీట్గా స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ స్టిచ్ చేసుకుందాము. ఇక్కడ బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా పెట్టేయండి. పెట్టిన తర్వాత మనకు ఫ్రంట్ పార్ట్కు ఫ్రంట్ లోతున్నది హ్యాండ్ వచ్చేలాగా చూసుకోండి. చూడండి, ఇక్కడ నేను చిన్న క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది, దాన్ని కట్ చేసేసుకున్నాను. ఫ్రంట్ వైపుకు లోతున్నది వచ్చేలాగా పెట్టేసుకున్నాను. చూడండి, మనం లోతు మార్కింగ్ ఇస్తాం కదా, ఆ మార్కింగ్ అనేది ఫ్రంట్ వైపుకు వచ్చేలాగా పెట్టుకొని భుజం దగ్గర హ్యాండ్కి మార్కింగ్ పెట్టేసుకోండి. మిడిల్లో పెట్టేసుకొని భుజం దగ్గర నుంచి హ్యాండ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ ఇటువైపుకు స్టిచ్ చేసుకుంటూ వస్తున్నాను, డబల్ స్టిచ్.
ఇక్కడ భుజం దగ్గరకు వచ్చేసరికి మళ్ళీ మనము హ్యాండ్ని మెయిన్ క్లాత్ని రెండింటిని సమానంగా పట్టుకోండి. బ్లౌజు హ్యాండ్ రెండు సమానంగా పట్టుకొని స్టిచ్ చేయండి, లేదంటే ముడతలు ముడతలు వస్తాయి. అలా కాకుండా ఉండాలంటే మనము ఒకే లెవెల్లో మార్జిన్ ఎంత ఉంటుందో మనకు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తోని స్టిచ్ చేసుకోవాలి. అసలు హ్యాండ్ని కానీ బ్లౌజ్ని కానీ సాగదీయకుండా స్టిచ్ వేసుకోవాలి హ్యాండ్ జాయింట్ వేసేటప్పుడు. చూడండి, ఈ విధంగా జాయింట్ వేసేసుకున్నాం కదా హ్యాండ్స్ అనేది. ఇప్పుడు ఇంకొక వైపు కూడా వేసేసుకోండి. దీనికి కూడా ఫ్రంట్ టు ఫ్రంట్ వచ్చేలాగా చూసుకొని వేసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నేను రెండింటికి జాయింట్లు వేసేసాను. ఇప్పుడు సైడ్ జాయింట్ వేస్తున్నాను చూడండి. సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఇక్కడ క్లాత్ అనేది మనం స్టిచ్చింగ్లో ఖర్చు ఎంత పెట్టుకుంటామో ఆ ఖర్చు మందంలో స్టిచ్ చేస్తున్నాను ఇక్కడ నేను. ఇలా ఈ విధంగా జాయింట్ అనేది వేయాలి. జాయింట్ వేసేటప్పుడు హ్యాండ్ స్టిచ్చెస్ అంటే హ్యాండ్ కింద కుట్టు ఉంది కదా, కింద కుట్టు పైన కుట్టు రెండు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా సమానంగా రావాలి మనకు. అలా వస్తేనే బ్లౌజ్ అనేది కుదురుతుంది. ఇప్పుడు హ్యాండ్ లూజు కింద అనేది చెక్ చేస్తున్నాను ఎంత ఉందని చెప్పేసి. ఇలా ఈ విధంగా చెక్ చేసుకొని మనము సైడ్ జాయింట్లు అనేది వేసుకోవాలి. సైడ్ జాయింట్ వేసేటప్పుడు స్టిచ్ అనేది స్ట్రేట్గా రావాలి. అలా వస్తేనే మనకు బ్లౌజ్ అనేది నీట్గా ఉంటుంది. పక్కనే ఇంకొక 2 స్టిచ్లు వేసేస్తున్నాను. ఇంకొక వైపున కూడా ఇదే విధంగా జాయింట్ అనేది వేసేసుకోండి. సైడ్ జాయింట్లు నేను ఇక్కడ 3 స్టిచ్లు వేసాను. వేసిన తర్వాత చివరన ఇంకొక స్టిచ్ వేస్తున్నాను. ఇలా చివరన స్టిచ్ వేసిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేస్తున్నాను. ఇంకొక వైపున కూడా ఇదే విధంగా వేసేసుకోండి. ఇంతేనండి. ఈ విధంగా ఈజీగా నేను చెప్పిన టిప్స్తోని బ్లౌజ్ స్టిచ్ చేసి చూడండి. ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చూడండి ఎలా వచ్చిందో బ్లౌజ్ అనేది. మీకు స్టిప్ క్లాత్ కాదు కాబట్టి తెలియట్లేదు, కానీ చాలా బాగా వస్తుంది. నేను చెప్పే టిప్స్తోని బ్లౌజ్ స్టిచ్ చేసి చూడండి. కటింగ్ వీడియోలో మీకు దీంతో పాటు ఇంకా 2 బ్లౌజులు చూపించాను కదా, కట్ చేసి చూడండి. అవే ఈ బ్లౌజులు. ఈ 3 బ్లౌజులు స్టిచ్చింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా ఈ విధంగా నేను చెప్పినట్టుగా ఈజీ టిప్స్తోని బ్లౌజ్ స్టిచ్ చేసి చూడండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ నా మెథడ్లో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.